వేదవతి వాళ్ళు టెన్షన్ పడుతూ ఉంటారు. అప్పుడు పల్లెటూరు ప్రజలు వేదవతి దగ్గరకు వచ్చి, వేదవతి గారు, పల్లెటూరు బాగు కోసం మీరు ప్రసాదం తయారు చేసిద్దామనుకున్నారు, కానీ మీ మనవరాలకే ప్రమాదం పొంచి వచ్చింది. సమయంలో ప్రసాదం గురించి అడగటం కూడా కరెక్ట్ కాదు అని చెప్పి పల్లెటూరు ప్రజలు వేదవతికి చెప్తూ ఉంటారు. పిల్లకు నాకు దోషం ఉన్నట్టుంది, ఒక్కసారి చూపిస్తే బాగుండేది. ప్రసాదంతో తిరిగి ఇంటికి వెళ్దాం అనుకున్నాము, కానీ ఇలా ఉట్టి చేతులతో వెళ్ళటం కూడా బాధగా ఉంది అని చెప్పి పల్లెటూరు ప్రజలంతా చెప్తూ ఉంటారు. క్షమించండి, ఇలా జరుగుతుందని అనుకోలేదు, అంతా అనుకున్నట్టే జరుగుతుందనుకున్నాను. సమయంలో అంతా కూడా చాలా టెన్షన్లో ఉన్నాము, ప్రసాదం తయారు చేసి ఇచ్చే పరిస్థితిలో లేము. మరొకసారి మీకు ప్రసాదం తయారు చేసిస్తాము, అప్పటి వరకు కాస్త సమయం ఇవ్వండి అని వేదవతి పల్లెటూరు ప్రజలకు చెప్తూ ఉంటుంది. అమ్మ, పల్లెటూరులో అంటే వైద్యం సరిగ్గా అందదు, సిటీలో ఉన్నారు, ఎంత పెద్ద హాస్పిటల్కైనా మనవరాల్ని తీసుకెళ్ళి ట్రీట్మెంట్ చేపించండి. పాపకు అలాగే నాగదోషం ఉందేమో ఒక్కసారి పూజారి గారిని అడిగి దోషం పరిహారం పరిహారణ చేపించుకోండి అని పల్లెటూరు ప్రజలు చెప్తూ ఉంటారు. ఇక బయలుదేరుతాం వేదవతి గారు అని చెప్పి పల్లెటూరు ప్రజలంతా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక మరోవైపు శౌర్యకు డాక్టర్ ట్రీట్మెంట్ చేసి బయటకు వస్తుంది. డాక్టర్, కూతురు పరిస్థితి ఎలా ఉంది అని కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. పాప పరిస్థితి క్రిటికల్గా ఉంది సార్ అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటారు. ఎంత డబ్బు ఖర్చు అయినా పర్వాలేదు, కూతుర్ని బ్రతికించండి అని చెప్పి కృష్ణ నిహారిక ఇద్దరు కూడా చెప్తూ ఉంటారు. సిచ్యువేషన్ అర్థమైంది, కానీ అన్ని సమస్యలు డబ్బుతో పరిష్కారం కావు కదా అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటారు. ప్రయత్నం చేస్తాము, గంటలో విషం ఒళ్ళంతా ఎక్కకుండా ఉంటే మంచిదే, లేదంటే ఒళ్ళంతా నీలిరంగుగా మారిపోతుంది, ఇక అప్పుడు మీ పాపను బ్రతికించడం వల్ల కాదు అని డాక్టర్ చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక నిహారిక కృష్ణ ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక మరోవైపు వేదవతి వాళ్ళు శౌర్య పరిస్థితి ఎలా ఉందో ఏంటో అని చెప్పి కుటుంబ సభ్యులతో అంటూ ఉంటుంది. ఈ మాట అంటే కొందరికి కోపం వస్తుంది, కానీ అనక తప్పట్లేదు అని చెప్పి వసంత చెప్తూ ఉంటుంది. ఏంటది అని పెద్దిరాజు అడుగుతూ ఉంటాడు. ఎవరు చేయాల్సిన పని వాళ్ళు చేయాలి, కుక్క చేసే పని కుక్క, గాడిద చేసే పని గాడిద చేయాలి. ప్రసాదం ప్రతి సంవత్సరం అమ్మ చేస్తుంది, కానీ అక్షయ్తో ప్రసాదం చేపిద్దాం అనుకున్నారు, అందువల్లే అరిష్టం జరిగిందని చెప్పి వసంత చెప్తూ ఉంటుంది. అది నోరా లేకపోతే ఇంకేమైనా అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు. ఆ పాము శౌర్యను కాదు, నిన్ను ఆ నిహారికను కాటు వేసుంటే పోయేది అని పెద్దిరాజు వసంతను అంటూ ఉంటాడు. అమ్మా నాన్న నిన్ను ఏరుకోరి ఇంటికి బతిమలాడి తీసుకొచ్చుకున్నారు కదా, నువ్వు ఇంతే మాట్లాడతావులే అని చెప్పి వసంత పెద్దిరాజుని అంటూ ఉంటుంది. ఇక్కడ అసలే టెన్షన్లో ఉంటే ఏంటి మీ గొడవ అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. అప్పుడే వేదవతి ఫోన్ రింగ్ అవుతుంది. వేదవతి ఫోన్ లిఫ్ట్ చేసి కృష్ణ, శౌర్యకి ఎలా ఉంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. శౌర్య పరిస్థితి అసలు బాలేదమ్మా, శౌర్య బ్రతకడం కష్టమని డాక్టర్లు చెప్తున్నారు అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. ఇక నిహారిక కృష్ణబాబు దగ్గర నుంచి ఫోన్ తీసుకుని, అత్తయ్య శౌర్య కడుపున పుట్టలేదు, శౌర్యను తొమ్మిది నెలలు మోయలేదు, కానీ జీవితానికి శౌర్య కూతురు అనుకున్నాను. కానీ శౌర్య చనిపోతుందంటే శౌర్య ఒకటే కాదు ముగ్గురు ప్రాణాలు కూడా పోతాయి అని చెప్పి నిహారిక వేదవతికి చెప్తూ ఉంటే ఆ మాటలు విన్న అవని నిహారిక పిచ్చి పట్టిందా, శౌర్యకి ఏం కాదు అని చెప్పి చెప్తూ ఉంటుంది. అవని కూతురు శౌర్యకు ఏదైనా అయితే నీ కూతురికి అడ్డమనేది లేకుండా పోతుంది అనుకుంటున్నావేమో అని చెప్పి నిహారిక అవనిని అంటూ ఉంటుంది. సిచ్యువేషన్లో కూడా నువ్వు ఇలా ఎందుకు ఆలోచిస్తున్నావు నిహారిక అని చెప్పి అవని అంటూ ఉంటుంది. నాన్న కృష్ణ కూడా హాస్పిటల్కి వస్తాను అని వేదవతి చెప్తూ ఉంటుంది. ఇక్కడ సిచ్యువేషన్ బట్టి నీకు ఫోన్ చేస్తానమ్మా అని చెప్పి కృష్ణబాబు ఫోన్ కట్ చేస్తాడు. రోజు ఏదో చెడు వార్త వినాల్సి వస్తుందని భయంగా ఉంది అని చెప్పి వసంత వేదవతికి చెప్తూ ఉంటుంది. భగవంతుడు ఏంటి ఇలా జరుగుతుంది అని చెప్పి వేదవతి అంటుంది. అప్పుడు అవని ఎందుకు అందరూ కూడా ఇలా చెడుగా ఆలోచిస్తున్నారు, శౌర్యకి ఏం కాదు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక అక్షయ ఆ మాటలను విని బాధగా పక్కకు వెళ్తుంది. ఇక మరోవైపు డాక్టర్ శౌర్యకు ట్రీట్మెంట్ చేసి బయటకు వస్తారు. డాక్టర్ శౌర్య పరిస్థితి ఎలా ఉంది అని కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. పాయిజన్ బ్రెయిన్కి కూడా ఎక్కేసిందండి, ఇక పాపను బ్రతికించడం కష్టం, అంతా ఆ దేవుడి దయ అని చెప్పి డాక్టర్ లోపలికి వెళ్ళిపోతుంది. ఇక నిహారిక కృష్ణబాబు ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక మరోవైపు అక్షయ పసరు మందు తీసుకుని హాస్పిటల్ దగ్గరకు వస్తుంది. పెదనాన్న పెద్దమ్మ మీరేం బాధపడకండి, శౌర్యకు ఏమీ కాదు, పసరు మందు తాపిస్తే శౌర్య మళ్ళీ మామూలు మనిషి అయిపోతుంది. కానీ పసరు మందుని మీకు ఇస్తే మీరు శౌర్యకు తాపించరు, ఎందుకంటే పైన మీకు నమ్మకం లేదు కాబట్టి. అందుకే డాక్టర్ దగ్గరికి వెళ్ళి డాక్టర్ని బ్రతిమలాడుకుంటాను అని అక్షయ మనసులో అనుకుని శౌర్యకు ట్రీట్మెంట్ చేస్తున్న డాక్టర్ దగ్గరికి వెళ్తుంది. ఎవరమ్మా నువ్వు ఇలా వచ్చావు పర్మిషన్ లేకుండా అని చెప్పి డాక్టర్ అడుగుతూ ఉంటుంది. శౌర్యకు అక్కనవుతాను డాక్టర్, శౌర్య బ్రతకదని చెప్పి మీరు చెప్పారంట కదా, శౌర్య బ్రతకదని పెద్దమ్మ పెదనాన్న బాధపడుతున్నారు. శౌర్యకు పసరు మందు తాపిస్తే శౌర్య పూర్తిగా మామూలు మనిషి అయిపోతుంది అని అక్షయ చెప్తూ ఉంటుంది. ఏంటమ్మా పవర్ఫుల్ ఇంజెక్షన్స్ ఇచ్చాము, వాటి వల్లే కాంది పసరు మందు వల్ల ఆ అమ్మాయి మామూలు మనిషి ఎలా అవుతుంది అని డాక్టర్ అడుగుతూ ఉంటుంది. డాక్టర్, గతంలో ఎంతోమందికి పాము కాటికి విరుగుడు ఇచ్చాను, వాళ్ళంతా కూడా బాగానే ఉన్నారు. ప్లీజ్ డాక్టర్ చెప్పేది వినండి, పసరు మందు పెద్దమ్మ పెద్దనాన్నలకు ఇవ్వచ్చు, కానీ ఇంటి పరిస్థితులు బాగాలేదు, అందుకే మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. మీకు దుర్గమ్మ గుడిలో పనిచేసే పూజారి నారాయణరావు గారు తెలుసా అని అక్షయ్ అడుగుతూ ఉంటుంది. తెలుసమ్మా అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటుంది. ఆ పూజారి నారాయణరావు గారి దగ్గర వేదంతో పాటు పాము కాటికి విరుగుడివ్వటం కూడా నేర్చుకున్నాను. ప్లీజ్ డాక్టర్ చెప్పేది ఒక్కసారి వినండి, మీరు చేతులెత్తేశారు కదా ఎలాగో, ఒక్కసారి పసరు తాపించి చూడండి అని చెప్పి అక్షయ డాక్టర్ని బ్రతిమలాడుతూ ఉంటుంది. మిమ్మల్ని నమ్మించాలని కాదు డాక్టర్, పసరు మందు తప్పకుండా శౌర్యను బ్రతికిస్తుంది అని డాక్టర్కి అక్షయ చెప్తూ ఉంటే, చిన్నపిల్లవి నువ్వు ఇంతలా చెప్తుంటే కాదనలేకపోతున్నాను, సరే అమ్మా అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటే చెల్లెలికి పసరు మందు తాపించొచ్చా డాక్టర్ అని అక్షయ అడుగుతూ ఉంటుంది. తాపించమ్మా అని చెప్పి డాక్టర్ చెప్తుంది. ఇక అక్షయ శౌర్యకు పసరు మందు తాపిస్తుంది. శౌర్య నీకేం కాదు అని చెప్పి అక్షయ శౌర్య నుదుటిపై ముద్దు పెడుతుంది. డాక్టర్ పది నిమిషాలలో చెల్లెలు స్పృహలోకి వస్తుంది.
ఇక బయలుదేరతాను, విషయం మీరు ఎవరికీ చెప్పొద్దు అని చెప్పి అక్షయ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక నిహారిక కృష్ణబాబు ఇద్దరూ టెన్షన్ పడుతూ ఉంటారు. కాసేపటికి శౌర్య స్పృహలోకి వస్తుంది. ఇది నిజంగా వండర్లా ఉంది. ఇంత కష్టపడి వైద్యం చేసినా కూడా పాప కొంచెం కూడా స్పందించలేదు. ఆ అమ్మాయి టైంకి అమ్మవారిలా వచ్చి పాపకు పసురు మందు ఇచ్చింది. పాప వెంటనే స్పృహలోకి వచ్చింది. వెంటనే వీళ్ళ పేరెంట్స్ని పిలువు అని చెప్పి నర్స్కి చెప్తుంది. ఇక నర్స్ వెళ్ళి నిహారిక కృష్ణబాబులను డాక్టర్ రమ్మంటున్నారని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక నిహారిక కృష్ణబాబు ఇద్దరు కూడా రూమ్లోకి వెళ్తారు. పాపకి ఎలా ఉంది డాక్టర్ అని చెప్పి నిహారిక కృష్ణబాబు అడుగుతూ ఉంటారు. నిజంగా అద్భుతం జరిగింది మీ పాప విషయంలో, మీ పాప స్పృహలోకి వచ్చిందని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటారు. ఆ మాట విని నిహారిక కృష్ణబాబు సంతోషపడుతూ ఉంటారు. ఇక మరోవైపు అవని శ్రీకర్ ఇద్దరు కూడా బెడ్రూమ్లో ఉంటారు. శౌర్యకు ఏం కాకూడదు బావ, శౌర్యకు ఏమైనా అయితే అక్షయ్ ఎన్ని నిందలు ఎన్ని మాటలు పడాల్సి వస్తుందో అని చెప్పి అవని శ్రీకర్కి చెప్తూ ఉంటుంది. ఆల్రెడీ అక్షయ్ను అనాల్సిన మాటలన్నీ అక్క అనేసింది కదా అవని అని చెప్పి శ్రీకర్ అంటాడు. అవును, అక్షయ్ ఎక్కడికి వెళ్ళింది అని చెప్పి శ్రీకర్ అవనిని అడుగుతూ ఉంటాడు. తెలియదు బావ, బయట ఆడుకుంటుందేమో అని చెప్పి అవని చెప్తుంది. అక్షయ్ దగ్గరికి వెళ్దాం పద అవని అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఇక అవని శ్రీకర్ వస్తూ ఉంటే ఎదురుగా చింటూ వస్తాడు. చింటూ అక్షయ్ ఎక్కడ అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. తెలియదత్తా అని చెప్పి చింటూ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే అక్షయ బయట నుంచి వస్తూ ఉంటుంది. అక్షయ ఎక్కడికి వెళ్ళావు అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. ఊరికే బయటికి వెళ్ళానమ్మా అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు కృష్ణబాబు కూడా శౌర్యం తీసుకుని ఇంటికి వస్తాడు. అమ్మ శౌర్య, నీరసంగా ఉన్నట్టున్నావు, నిన్ను ఎత్తుకుంటానరా అని చెప్పి కృష్ణబాబు శౌర్యని ఎత్తుకుని ఇంట్లోకి వస్తూ ఉంటాడు. అప్పుడే వేదవతి హాస్పిటల్లో ఏం జరుగుతుందో, ఇప్పుడే హాస్పిటల్కి వెళ్తాను అని చెప్పి అంటూ ఉంటే అవసరం లేదు అత్తయ్య, వచ్చేసాము అని నిహారిక చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే శౌర్య పరిగెత్తుకుంటూ వేదవతి దగ్గరికి వెళ్తుంది. అమ్మ శౌర్య, నీకు ఏం కాలేదు కదా, అమ్మవారి దయ వల్ల నువ్వు కోలుకున్నావు అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. శౌర్య పరిస్థితి క్రిటికల్గా ఉందన్నావు కదరా, అలా ఎలా మామూలు మనిషి అయిపోయింది అని చెప్పి వసంత అడుగుతూ ఉంటుంది. లాస్ట్లో పవర్ఫుల్ మెడిసిన్ ఏదో శౌర్యకు ఇచ్చారంట, దానివల్ల శౌర్య మామూలు మనిషి అయిపోయింది అని చెప్పి నిహారిక కృష్ణబాబులు వేదవతి వాళ్ళకు చెప్తూ ఉంటారు. ఇక అప్పుడు అక్షయ తాపించిన పసురు మందు గురించి అక్షయ గుర్తు చేసుకుంటూ ఉంటుంది. శౌర్యకు ఏం కాదని చెప్పాను కదా అని చెప్పి అవని అంటుంది. ఏమైనా అయ్యి చచ్చిపోతే కనుక అక్షయ ఇంటికి వారసురాలు అనుకున్నారా అని చెప్పి శౌర్య అందరి ముందు అడుగుతూ ఉంటుంది. హాస్పిటల్ నుంచి ఇలా వచ్చావో రాలేదో అప్పుడే నువ్వు కూడా మొదలుపెట్టావు తల్లి అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు. ఇంట్లో ఏ మంచి జరిగినా ఏ చెడు జరిగినా ముందు అవని అత్తను అక్షయనే అంటున్నారేంటి, this is bad అని చెప్పి చింటూ అంటాడు. నువ్వు ఆగ్రా చింటూ, అసలు కూతురు ఇలాంటి పరిస్థితికి రావడానికి కారణం అక్షయ్ అని చెప్పి నిహారిక కృష్ణబాబులు చెప్తూ ఉంటారు. నోరు ముయ్ నిహారిక, కూతురు ఏం చేసింది అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. ఏం చేసిందా, అక్షయ పాములను అవలీలగా పట్టుకోగలుగుతుంది. ప్రసాదం చేయటం నుంచి తప్పించుకోవడం కోసం పాముని కూతురు మీదకి ఉసుగొల్పింది అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. అది నోరా లేకపోతే ఇంకేమైనా, ఆ నోటితో అన్నమే తింటున్నారా లేకపోతే గడ్డేమైనా తింటున్నారా అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. నిహారిక చెప్పింది కరెక్టే కదా అని చెప్పి కృష్ణ అంటూ ఉంటాడు. అవును, నిహారిక చెప్పింది ఆలోచిస్తుంటే కరెక్ట్ అనిపిస్తుంది అని చెప్పి వసంత చెప్తూ ఉంటుంది. చిచి, మీరు మాట్లాడేది ఏంటో కాస్త కూడా అర్థం కావట్లేదు. కూతురు ఏం తప్పు చేసిందనో ఇలాంటి నిందలు వేస్తున్నారని చెప్పి అవని అంటూ ఉంటుంది. అమ్మ ఎవరో అన్నారని చెప్పి తప్పు చేసిన దాన్ని అయిపోను కదా. అమ్మవారి ప్రసాదం చేసే అదృష్టం వచ్చినందుకు సంతోషపడతాను, దాన్ని కాదనుకోవాలని ఎందుకు అనుకుంటాను అని చెప్పి అక్షయ అవని వాళ్ళకు చెప్తూ ఉంటుంది. అక్షయ అన్నయ్యను చంపాలని చూసింది, ఇప్పుడు కూతుర్ని చంపాలని చూసింది అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. వాళ్ళు అన్నంత మాత్రాన అది నిజమైపోదు కదమ్మా, ఏదో ఒకరోజు తప్పకుండా నిజమనేది బయటపడుతుందని చెప్పి అక్షయ అవనికి చెప్తూ ఉంటుంది. అవును, ఏదో ఒకరోజు తప్పకుండా నిజమనేది బయటపడుతుందని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. నిహారిక శౌర్య డల్గా నీరసంగా ఉంది, శౌర్యం తీసుకుని రూమ్లోకి వెళ్ళు, ఏ సమయంలో ఏ వార్త వినాల్సి వస్తుందోనని చాలా భయమేసింది, అంతా అమ్మవారి దయ అని చెప్పి వేదవతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చిట్టి తల్లికి ఏ దోషం ఉందో ఏ పీడ ఉందో ఎప్పుడు కూడా ఏదో ఒక నిందలు మోస్తూనే ఉంది అని చెప్పి అవని అక్షయను ముద్దు పెట్టుకుంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.